ప్రజాప్రతినిధుల దృష్టికి ఏవైనా సమస్యని తీసుకెళితే పరిష్కారం కోసం నిధులు కేటాయిస్తారు. మహా అయితే పనుల పురోగతిపై అధికారులను అడిగి ఆరా తీస్తారు. కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సరికొత్త ట్రెండ్కి శ్రీకారం చుట్టారు. క్షేత్రస్థాయిలో పనుల పురోగతిని పరిశీలించడమే కాదు, స్వయంగా నాణ్యతను తనిఖీ చేస్తున్నారు. సోమవారం కృష్ణా జిల్లాలో పర్యటించిన పవన్ కంకిపాడు రొయ్యూరు రోడ్డు, గుడివాడ మండలం మల్లాయపాలెంలోని తాగునీటి శుద్ధి కేంద్రాలను పరిశీలించారు.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృష్ణా జిల్లాలో సోమవారం సుడిగాలి పర్యటన చేశారు. పెనమలూరు, గుడివాడ నియోజకవర్గాల్లోని పలు అభివృద్ధి పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. రెండు నెలల కిందట పెనమలూరు పరిధిలో పల్లె పండుగ నిర్వహించిన పవన్ కంకిపాడు నుంచి గొడవర్రు మీదుగా రొయ్యూరు వరకు రోడ్డు నిర్మాణానికి హామీ ఇచ్చారు. అలాగే గుడివాడ మండలంలోని నలభై మూడు గ్రామాలకు తాగునీటి సమస్యను తీరుస్తానని భరోసా కల్పించారు. చెప్పినట్లుగానే వెంటనే నిధులు విడుదల చేయించి పనులు ప్రారంభించారు. సోమవారం జిల్లాలో పర్యటించిన పవన్ ఆ రెండు పనుల పురోగతి, నాణ్యతను పరిశీలించారు. ముందుగా కంకిపాడుకు చేరుకున్న ఉప ముఖ్యమంత్రి గొడవర్రు, రొయ్యూరు మధ్య వేస్తున్న రోడ్డు పనులను క్షుణ్ణంగా పరిశీలించారు. పనుల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. నిర్మాణంలో నాణ్యత పాటిస్తున్నారో లేదో తెలుసుకునేందుకు కొత్త రోడ్డు మధ్యలో గుంత తవ్వించి పరిశీలించారు. స్వయంగా టేపుతో లేయర్లను కొలిచారు. రహదారుల నాణ్యత విషయంలో రాజీ పడొద్దని కలెక్టర్ బాలాజీ సంబంధిత అధికారులకు సూచించారు. ఆ తర్వాత కంకిపాడులోని సీసీ రోడ్లను కూడా పవన్ తనిఖీ చేశారు. కాలువల దగ్గర కూర్చుని మరీ సీసీ రోడ్ల మందం, నాణ్యతని పరిశీలించారు. సుమారు గంటన్నరకు పైగా పెనమలూరు పరిధిలో వేస్తున్న రోడ్ల నాణ్యతను తనిఖీ చేసేందుకే కేటాయించారు. ఆ తర్వాత గత ప్రభుత్వంలో కృష్ణా జిల్లాలో రోడ్ల దుస్థితి, ప్రస్తుత పరిస్థితులతో ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని తిలకించారు.
రాష్ట్ర అభివృద్ధి కొరకు పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు గ్రామంలో ఏ రోజైతే పల్లె పండుగ కార్యక్రమం మొదలుపెట్టారో అదే పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు మండలం గొడవర్రు గ్రామం నుంచే తనిఖీ కార్యక్రమం కూడా మొదలు పెడతాం అనేది నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంది. ప్రజలకి రుణం తీర్చుకునే విధంగా ఆయన ఏ రోజైతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ ఇరవై ఒక్క సీట్లు గెలిపించారో అదే ప్రజలకి నాణ్యత అభివృద్ధి అందించాలనే ఉద్దేశంతో తనిఖీలు కూడా ఆకస్మికంగా నిర్వహించడం జరుగుతుంది. ఇది చాలా ఆనందదాయకంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఎక్కడైనా కానీ కాంట్రాక్టర్లు స్వార్థంతో కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉదాసీనతగా ఎక్కడైనా వ్యవహరిస్తే ఆ రోడ్లు వేసిన కొంతకాలానికే కోట్ల రూపాయలు మరి మట్టిపాలు అయ్యే విధ సందర్భం ఉంది. రోడ్లకి డబ్బులు శాంక్షన్ చేయడమే కాకుండా అది క్వాలిటీ కంట్రోల్ గా క్వాలిటీగా చేస్తా ఉన్నారా లేదా అని చెప్పేసి ఈ రోజు క్యూసీ వారి ఆకస్మిక తనిఖీ చేసి ఈ లేయర్ల ప్రకారం ఉండాల్సిన గైడ్ లైన్స్ ప్రకారం రోడ్డు నిర్మాణం చేశారా లేదా అనేది కూడా స్వయంగా ఆయన చెక్ చేయడం జరిగింది.
అనంతరం ఉప ముఖ్యమంత్రి గుడివాడ నియోజకవర్గంలో పర్యటించారు. గుడివాడ మండలంలోని మల్లాయపాలెంలో రక్షిత తాగునీటి పథకాల ద్వారా సరఫరా అయ్యే నీటిని శుద్ధి చేసే విధానాన్ని తనిఖీ చేశారు. నీటి నాణ్యతను పరీక్షలు చేయించి పరిశీలించారు. శుద్ధికి ముందు, ఆ తర్వాత నాణ్యత ఎలా ఉందనేది అధికారులను అడిగి తెలుసుకున్నారు. గుడివాడ నియోజకవర్గ పరిధిలోని నలభై మూడు గ్రామాల్లో తాగునీటి పథకాలకు చేపడుతున్న మరమ్మతులపై ఆరా తీశారు. ఇప్పటి వరకు పద్నాలుగు గ్రామాలకు సురక్షిత నీరు అందించామని, మిగిలిన పనులు వేగవంతం చేశామని కలెక్టర్ బాలాజీ వివరించారు. నీటి శుద్ధికి కీలకమైన ఫిల్టర్ బెడ్లు నాణ్యమైనవి వినియోగించాలని పవన్ ఆదేశించారు.